తెలుగుదేశం పార్టీ అంటే కేవలం ఒక రాజకీయ పక్షం మాత్రమే కాదు, అదొక పసుపు సైన్యమని మాజీ మంత్రి, పొలిట్ బ్యూరో సభ్యులు మరియు చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకటరావు స్పష్టం చేశారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని దిశానిర్దేశం చేశారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన యుగపురుషుడు ఎన్టీఆర్ అని, ఆయన వేసిన పునాదులే నేడు పార్టీని అజేయశక్తిగా నిలబెట్టాయని కొనియాడారు. విజన్ రెండు వేల నలభై ఏడుతో రాష్ట్రాన్ని అగ్రపదాన్ని నిలబెట్టేందుకు నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. యువగళం పాదయాత్రతో నారా లోకేష్ యువతకు భరోసాగా నిలిచారని ప్రశంసించారు. మండల స్థాయి నాయకులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, రాష్ట్ర వ్యాప్త మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
నేను కళా వెంకట్రావు, కిమిడి కళా వెంకట్రావు. రెండు సినిమాలు కట్టుకుందామని లా ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఇయర్లో జాగా కొనుక్కున్నాను ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్. దానికి లైసెన్స్ కోసమని ఫైనల్ ఇయర్ అయిపోయిన రెండు మాసాలకి లా స్టూడెంట్ అయిపోయాను, అడ్వకేట్ అయిపోయాను. ఎన్టీ రామారావు గారు ఆ సాయంకాలం పార్టీ పెడుతున్నాడు. ఆయన మద్రాసు నుంచి వస్తారు, ఐదు గంటల ఫ్లైట్ వస్తుంది.
ఇస్తారు, అడిగారు, ఇస్తారు.
ఐదు గంటల తర్వాత ఎన్టీ రామారావు గారు M L A quarters, new M L A quarters వస్తారని చెప్పి, అప్పుడు మా జిల్లా నుంచి ఉన్న ఎమ్మెల్యేలు మా బావగారు మా ఎమ్మెల్యే ఉంటూరు, అట్లాగే మరొక ఏడుగురు ఎమ్మెల్యేలతో కలిసి నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మీద కలకత్తా నుంచి తిరిగి వచ్చినప్పుడు మా పాలకొండ ఎమ్మెల్యే రిజర్వ్ ఆయన ప్రతిభాభారతి పెదనాయన నరసయ్య గారని, ఆయన ఎచ్చెర్ల ఎమ్మెల్యే, నేను అక్కడ కూడా ఎమ్మెల్యే చేశాను. మమ్మల్ని పవర్ మినిస్టర్ ఉన్నప్పుడు పార్టీ ప్రెసిడెంట్. అలాగే ఏడుగురు ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తే అక్కడ ఇచ్చేసి వచ్చాం. మధ్యాహ్నం భోజనం చేస్తుంటే ఇద్దరు రిజర్వ్డ్ ఎమ్మెల్యేలు ఇద్దరు, నరసయ్య గారు, రాజరత్నం. ఎన్టీ రామారావు పార్టీ పెడుతున్నాడు, మీరు జాయిన్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఆ వ్యాపారం అక్కడ వదిలేసి సాయంకాలం ఆయన్ని ఎమ్మెల్యే క్వార్టర్స్కి వచ్చారు. ఆయన వచ్చేటప్పటికి ఎమ్మెల్యే క్వార్టర్లో మొత్తం ఎక్కడ ఊకపోసినా రాలేదు. మీటింగ్ ఏమో ఇలాంటి మీటింగ్ ఒకటి ఎమ్మెల్యేలు అందరూ ఆడుకోవడానికి క్యారమ్ బోర్డు రెండును, టేబుల్ టెన్నిస్ ఆడుకోవడానికి ఎమ్మెల్యే క్వార్టర్లో ఇంత హాల్ ఒకటి ఉండేది, అందులో మీటింగ్ అని అనుకున్నారు. కానీ ఎక్కడ సెక్రటేరియట్ దగ్గర నుంచి ఎన్టీ రామారావు గారు లోన్కి రావడానికి ఎమ్మెల్యే క్వార్టర్లో అరగంట పట్టింది.
వచ్చిన తర్వాత ఎక్కడేం టీవీలు కానీ మైక్ కానీ ఎక్కడ ఇంకేమి ఈ రూమ్లో అయితే మొత్తం ఫర్నిచర్ అంతా పగిలిపోయింది. అప్పుడు ఎమ్మెల్యేలోకి ఉండే సింగిల్ రూమ్స్లో టేబుల్ ఉండేది మాకు, టేబుల్ కుర్చీ, న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్. ఆ కుర్చీని రెండు టేబుల్ని రెండు రూముల నుంచి తీసుకొచ్చి రెండు టేబుల్ మీద వేయించి ఆయన్ని ఎక్కించి, అప్పుడు శ్రీపతి రాజేశ్వరి అని ఉండేవాడు ఎన్టీఆర్. అనుకున్న పని చేయడానికి మనం ఏం చేయాలన్నది ఆలోచన చేయాలి తప్ప అమ్మో కూర్చొని నిలబడితే ఏమైపోద్దో, కూర్చుంటే ఏమైపోద్దో, అలసిపోతానని అనుకోకూడదు. ఏదైనా పని పట్టాము అని అంటే ఆ పని ఇలా చేయాలి తప్ప ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అనమాట. అందుకే అట్లా నేను ఆ రోజున అక్కడ చూసాం. రూమ్ నెంబర్ టూ నుంచి మా ఇష్టం అట్లా అయితే వీళ్ళిద్దరు కూడా ఒప్పుకోకుండా అప్పటికే నారాయణ భాస్కర్రావును ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీలో జాయిన్ చేయించాం. భాస్కర్రావు ఫోన్ చేసి మంచి కుర్రోడిని తెస్తున్నాం ఉదయం దగ్గరికి అని చెప్పి స్టూడియోకి తీసుకెళ్ళారు ఏడు గంటలకు. ఎన్టీ రామారావు గారు అరవై సంవత్సరాలు చాలు అది గట్టిగా తీసుకొచ్చి తెల్లటి గ్లాస్లో పైకి లాగి.
అందులో మన మా ఉత్తరాంధ్ర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు అంటే మన అందరికీ తెలిసిన వ్యక్తి కళా కిమిడి కళా వెంకటరావు గారు. గతంలో మీరు రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నారు పార్టీ కాబట్టి పార్టీ పరంగా మీరు చెప్పారు. ప్రభుత్వ పరంగా చూస్తే ప్రముఖ శాఖలు కమర్షియల్ ట్యాక్స్, లేటెస్ట్గా విద్యుత్ శక్తి, దానికి ముందు ఏదండి దానికంటే ముందు ఫస్ట్ ఏమి అన్నారు?
హోంశాఖ అండి ఫస్ట్.
హోంశాఖ, హోంశాఖ ఎస్ ఎస్ వెరీ ఇంపార్టెంట్ శాఖ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అన్నిటికంటే పవర్ఫుల్ హోమ్ మినిస్టర్, అత్యున్నతమైన పదవులు మన తెలుగుదేశం పార్టీలో మన జీవితంలో కల్లో కూడా ఊహించలేని అత్యున్నతమైన పదవులన్నీ చేపట్టడమే కాదు, ఆ పదవికి ఒక అలంకారాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కళా వెంకటరావు గారండి. మన పార్టీ పరంగా చూస్తే మీకు తెలుసు, ఇప్పుడు ప్రజెంట్ పల్లా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీనివాసరావు గారి కంటే ముందు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారి కంటే ముందు కిమిడి కళా వెంకటరావు గారు, మీ అందరికీ తెలుసు. అలాంటి ప్రముఖ వ్యక్తి. అన్నిటికంటే మనకి గూస్ బంప్స్, ఒళ్ళు పులకరించేది ఏంటంటే ఎన్టీ రామారావు గారితో పని స్వయంగా ఉండి పనిచేసిన వ్యక్తులు కొద్దిమందే ఉన్నారు. అందులో కళా వెంకటరావు గారు మరి కూడా ఉన్నారు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే వింటుంటే నాకే ఒళ్ళు పులకరించింది. గండిపేట ట్రైనింగ్లో స్వయాన చంద్రబాబు నాయుడు గారు స్వయం పర్యవేక్షణలో జరిగేదండి. ఆ టైంలో మేము అందరం అక్కడే ఉన్నామని చెప్పి చెప్తుంటే నాకు కూడా ఒకసారి అవన్నీ పుస్తకాలు చదువుతూ ఉంటాం. ఆ వాళ్ళతో పనిచేసిన వాళ్ళు ఈ రోజు మన దగ్గరికి వచ్చి క్లాస్ చెప్పడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. సార్, మీ విలువైన సమాచారాన్ని, మీ విలువైన అనుభవాల్ని మా కేడర్తో పంచుకొని మీ అంత పేరు కాకపోయినా అందులో కొంతైనా సరే మేము మా మనందరం తెచ్చుకున్న స్థాయిలో మా వారిని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నామండి. Thank you sir.